Welcome to New T V Telugu. రాజధాని అమరావతిని అనుసంధానిస్తూ కృష్ణా నదిపై నిర్మించే ఐకానిక్ వంతెనకు అద్భుతమైన డిజైన్ ఎంపిక చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. సంప్రదాయ కూచిపూడి నృత్య భంగిమ సహా వేర్వేరు నూతన డిజైన్లను పరిశీలించాలని సూచించారు. సచివాలయంలో సీఎం చంద్రబాబు అధ్యక్షతన జరిగిన యాభై ఒకటవ సీఆర్డీఏ అథారిటీ సమావేశం తొమ్మిది ప్రతిపాదనలకు ఆమోదం తెలియజేసింది.
రాజధాని అమరావతిలో చేపట్టే వివిధ ప్రతిష్టాత్మక ప్రాజెక్టులకు ప్రత్యేక వాహన సంస్థ ఏర్పాటుకు సీఆర్డీఏ అథారిటీ తన ఆమోదాన్ని తెలియజేసింది. రాజధానిలో చేపట్టనున్న గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్, ఎన్టీఆర్ విగ్రహ ఏర్పాటు, sports city, smart industries, river front, inner ring road, rope way లాంటి ప్రాజెక్టులకు ఎస్పీవీ ఏర్పాటు చేసేందుకు అంగీకారాన్ని తెలిపింది. మంగళగిరిలో గోల్డ్ క్లస్టర్లో జెమ్స్ అండ్ జ్యువెలరీ పార్క్ ఏర్పాటుకు ల్యాండ్ పూలింగ్ స్కీమ్ కింద భూ సమీకరణ చేసేందుకు కూడా అథారిటీ ఆమోదించింది. మంగళగిరిలోని ఆత్మకూరు వద్ద డెబ్బై ఎనిమిది ఎకరాల్లో గోల్డ్ క్లస్టర్ను ఏర్పాటు చేసేందుకు భూ సమీకరణ చేయాలన్న సీఆర్డీఏ ప్రతిపాదనకు అథారిటీ ఆమోదాన్ని తెలియజేసింది. దీనికోసం ప్రత్యేకంగా ఎల్బీఎస్ నిబంధనలకు కూడా అథారిటీ ఆమోదించింది. గోల్డ్ క్లస్టర్ వద్ద ప్రత్యేక ఎకో సిస్టమ్ వచ్చేలా మౌలిక సదుపాయాలను ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాలు జారీ చేశారు. ఐదు వేల కోట్ల రూపాయల మేర పెట్టుబడులు వచ్చే అవకాశం ఉందని, ఇరవై వేల మందికి ఉద్యోగ అవకాశాలు వస్తాయని సీఆర్డీఏ అథారిటీ అభిప్రాయం వ్యక్తం చేసింది. రాజధాని అమరావతి పరిధిలోని ఇరవై తొమ్మిది గ్రామ పంచాయతీల్లో డ్రైన్లు, నీటి సరఫరా, ఇతర మౌలిక సదుపాయాల కోసం S P L zones, critical infra and investment plan కింద తొమ్మిది వందల నాలుగు కోట్ల రూపాయలతో పనులు చేపట్టేందుకు అథారిటీ ఆమోదం తెలిపింది. రాజధానిలో చేపట్టే నిర్మాణాలను యుద్ధ ప్రాతిపదికన చేపట్టాలని ముఖ్యమంత్రి ఆదేశాలు జారీ చేశారు. పనుల వివరాలను ఎప్పటికప్పుడు తెలియచేసేలా ఆన్లైన్లో ఉంచాలని అన్నారు. ఈ సీజన్లోనే నిర్మాణాలు పూర్తి చేసి రాజధానికి ఒక రూపం తీసుకురావాలన్నారు. ప్రత్యేక వాహన సంస్థ ద్వారా చేపట్టే స్పోర్ట్స్ సిటీ లాంటి ప్రాజెక్టులను అంతర్జాతీయ ప్రమాణాలతో చేపట్టాలని సీఎం స్పష్టం చేశారు. River front, rope way, inner ring రోడ్డును అనుసంధానించాలని సీఎం సూచించారు. రాజధాని ప్రాంతంలో కాలుష్య రహిత పరిశ్రమలు, పెట్టుబడులు వచ్చేలా చూడాలని స్పష్టం చేశారు. త్వరలోనే ప్రతిష్టాత్మక బయో ఇంజనీరింగ్ యూనివర్సిటీ కూడా అమరావతికి రానుందని సీఎం పేర్కొన్నారు. దేశంలో మరే ప్రాంతానికి లేని భౌగోళికరమైన సానుకూలత అమరావతికి ఉన్నాయని, అందుకే ఇక్కడ చేపట్టే నిర్మాణాలన్నీ ఐకానిక్ గా ఉండాలని స్పష్టం చేశారు. ప్రతి ప్రాజెక్టు పరిధిలోనూ ఆర్థిక కార్యకలాపాలు జరిగేలా ప్రణాళికలు ఉండాలని సీఎం సూచించారు.